నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 21వ అధ్యాయం 24వ చరణం. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగుగా నీవు దానిని అతని కనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ప్రభునందు ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభును గురించిన ఆ ప్రవచనముగా ఇక్కడ ఉన్నది. ఇతరులను వీడు రక్షించాడు, తను తాను రక్షించుకోలేడు అని ఆయనను హేళన చేసిన వారెందరో. నిజమే, ఆయన తనను తాను రక్షించుకోలేదు, కానీ మనల్ని రక్షించాడు. అది నిత్యత్వంలోనే అది తీర్మానం చేయబడ్డది. దేవుడు యేసును సమాధి నుండి రక్షించి పునరుద్ధాన శక్తిని ఇచ్చి సదాకాలముండు దీర్ఘాయువు ఆయనకు దయచేశాడు. ఉదాహరణగా ఇంగ్లాండ్ రాజు యొక్క పట్టాభిషేకాన్ని ఒకసారి గుర్తు చేసుకోగలిగితే, రాజుకు రాజవస్త్రాలు ధరింపజేస్తారు. తరువాత గోళం వంటి దాన్ని ఆయన చేతుల్లో పెడతారు. రాజుకు రాజ్యముతో వివాహం జరిగింది అనడానికి గుర్తుగా అతని కుడి చేతి నాలుగవ వేలుకు ఉంగరాన్ని పెడతారు. తరువాత సిలువ ఉండే రాజదండాన్ని, పావురు ఉన్న రాజదండాన్ని చేతికిస్తారు. అప్పుడు ఆర్చ్ బిషప్ రాజు తల మీద కిరీటం పెడతాడు. వెంటనే అందరూ దేవుడు రాజును రక్షించునుగాక అని కేకలు వేస్తారు. బోరలు ఊదుతారు. కోటలో ఉన్న పిరంగులు పేలుతాయి. ఇంగ్లాండుకు కొత్త రాజుగా వచ్చాడు అని ప్రజలందరికీ తెలుస్తుంది. ఆ తర్వాత రాజుకు బైబిల్ని ఇస్తారు. రాజు సింహాసనం మీద కూర్చుంటాడు. యువరాజులు, అధిపతులు, నాయకులు అందరూ కొత్త రాజుకు తమ విధేయతను, సహకారాన్ని ప్రకటిస్తారు. ఆ తరువాత రాజు కుటుంబంలో ఉన్న వారందరూ రాజు తల మీద ఉన్న కిరీటాన్ని ముట్టుకుని అతని ముందు మోకరిస్తారు. గాయక బృందం వారు కొన్ని పాటలు పాడిన తర్వాత అందరూ కలిసి దేవుడు రాజును కాపాడునుగాక, రాజు చిరకాలము జీవించునుగాక అంటూ మరలా కేకలు వేస్తారు. పరలోక రాజు యొక్క అభిషేకానికి ఈ అభిషేకం ఒక సూచనగా ఉన్నది. ఆయుష్నిమ్మని అడుగుగా సదాకాలం నిలుచు దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను. గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నీ సన్నిధిని సంతోషముతో అతను ఉల్లసింపజేసి ఉన్నావు. యేసు ప్రభువు రాజుగా ఈ లోకాన్ని పరిపాలించే కాలము మానవ చరిత్రలోనే అత్యంత సంతోషకరమైన కాలమై ఉన్నది. ఆ కాలము, ఆ రాజ్యములో నీవు నేను ఉండాలని కోరుకుంటూ దేవుని కృపకు పాత్రలుగా ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ may God bless you. Maranatha. Shalom.